చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలోని CNR కళాశాలలో ఎన్నికలకు సంబంధించి systematic voters education and electoral పార్టిసిపేషన్పై విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. 2023 జనవరి 1 కల్లా 18 సంవత్సరాలు నిండిన విద్యార్థులందరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, CNR కళాశాల కరస్పాండెంట్ లోకేష్ మరియు ప్రిన్సిపల్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన నాయకుడిని ఎన్నుకుంటాం కదా. ఇప్పుడు మనకి ఓటు హక్కు ఎప్పటి నుంచి వస్తుంది? ఎన్ని సంవత్సరాలు? వెరీ గుడ్, 18 ఇయర్స్ దాటాలి. అప్పుడే మనము మేజర్ అంటాం. మేజర్కి మాత్రం చేసుకోవాలి ఎన్రోల్మెంట్. కొంత 18 ఇయర్స్ దాటితేనే ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. అదే ఇప్పుడు చెప్పేది. ఇప్పుడు డిగ్రీ చదివే పిల్లలంతా కూడా ఉన్నారు కదా, మీరు ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సిందే. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళు నెక్స్ట్ ఇయర్ 18 అవుతారు వాళ్ళు. కానీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా ఉన్నారు. డిగ్రీ మెయిన్, డిగ్రీ అందరూ ఎన్రోల్మెంట్ కావాలి కదా. మీరు ఎన్రోల్మెంట్ చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. మీరందరూ ఖచ్చితంగా చేసుకోండి. మన రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించారు కాబట్టి ప్రతి ఒక్కరూ హక్కు కలిగిన వాళ్ళందరూ ఓటు వేయాల్సిందే. అర్హత కలిగిన వాళ్ళందరూ ఓటు ఎన్రోల్మెంట్ కావాలి ఫస్ట్. కాబట్టి మీ సర్టిఫికేట్ తీసుకొని ఈ డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఎంఆర్ ఆఫీసర్ ఇచ్చానంటే ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చును. లేకపోతే మీ పోలింగ్ స్టేషన్ అంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్, వాళ్ళు కూడా ఇస్తే కూడా వాళ్ళు చేసుకుంటారు. కానీ ఎవరు మిస్ కాకుండా మేము సార్ కూడా చెప్పినాము, ప్రతి ఒక్కరూ ఎన్రోల్మెంట్ అవ్వండి. మేము డిగ్రీ వాళ్ళని తీసుకోండి సార్, వాళ్ళ దగ్గర ఎన్రోల్మెంట్ చేయించండి. ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పిస్తారంతే. మన దగ్గర ఒక్క ఓటు వేయనంత మాత్రం ఏమి కాదులే అనే కదా. ఆ ఒక్క ఓటు గురించి ఒక సినిమా కూడా తీశారు, గుర్తుందా?